అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. పాడేరు జనసేన పార్టీ కార్యాలయం వేదికగా బుధవారం తెలుగుదేశం - జనసేన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమ్మేళన కార్యక్రమంలో రెండు పార్టీలు ముఖ్య నాయకులు నియోజకవర్గ మొదటి సమన్వయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో జనసేనపార్టీ తరపున అధ్యక్ష బాధ్యతలు వహించిన జనసేనపార్టీ సమన్వయకర్త అరకు పార్లమెంటు ఇన్ఛార్జి డాక్టర్ వంపూరి గంగులయ్య మాట్లాడుతూ, ఇరు పార్టీల అధినేతల ఆకాంక్షలకు అనుగుణంగా వైసీపీ ప్రభుత్వ విధానాలపై రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైసీపీ పతనమే లక్ష్యంగా పనిచేయాలని, అందుకు జన సైనికులు, నాయకులు, వీర మహిళలు తమ తమ శక్తి వంచన లేకుండా పనిచేయాలని అన్నారు. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పనిచేసి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలన్నారు.
అండి, నా పేరు గంగులయ్య, జనసేన పార్టీ ఇన్ఛార్జి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారు మాజీ శాసనసభ్యులు, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా నేను ఉభయలం కలిసి ఏదైతే జనసేన తెలుగుదేశం కూటమి భవిష్యత్తు రోజుల్లో రాష్ట్ర ప్రజానీకానికి అండగా నిలబడాలని ఆలోచన చేసిందో ఆ అంశాలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ఈ వైసీపీ అనే మహమ్మారిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలనే ఆలోచనతో ఏదైతే మా ఉభయ పార్టీల తాలూకా ఆదేశం ఉందో ఆ ఆదేశాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి మొట్టమొదటి సమావేశం మరి పాడేరు నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ కార్యాలయంలో ఉభయ పార్టీలను కలిపి ఎంతో సోదర భావంతో, ఎంతో సంఘీభావంతో, ఎంతో ఐకమత్యంగా ఈనాడు ఆలోచన చేసి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం - జనసేన సమన్వయ సమావేశానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను గిడ్డీశ్వరిని, అలాగే జనసేన ఇన్ఛార్జిగా డాక్టర్ వంపూరు గంగులయ్య గారు ఆధ్వర్యంలో ఈ రెండు ఇరు పార్టీల కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు సమావేశం జరగడం జరిగింది. ఇది మా పార్టీ ఆదేశాల మేరకు జరు సమావేశం జరిగింది. అయితే ప్రధాన అంశాలు ఏదైతే ఈరోజు మా అధినాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పెద్దలు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఒక ప్రత్యేకమైన ఒకే ఎజెండాని ఈరోజు చర్చలో చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా పదిహేడవ తారీఖు నుంచి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఉమ్మడి కూటమిగా ఇరు పార్టీలు కూడా రేపు గ్రామ స్థాయిలో ఇంటింటి ప్రచారానికి వెళ్ళటం, అంతేకాకుండా ప్రస్తుతం ఓటర్ వెరిఫికేషన్ జరగబోతా జరుగుతుంది. దాంట్లో కూడా ఇరు పార్టీలు కూడా ఉమ్మడిగా పాల్గొనడం, అలాగే రేపు పంతొమ్మిదవ తారీఖున ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వైఫల్యాలు ఉన్నాయో దానిలో భాగంగా రోడ్ల దుస్థితి ఏదైతే ఉందో ఆ రోడ్ల దుస్థితికి నిరసనగా రేపు పంతొమ్మిదవ తారీఖున ఇరు పార్టీలు పాడేరు నియోజకవర్గంలో జీమాడుగుల రోడ్లో నిరసన కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నామని చెప్పి ఈరోజు తీర్మానం చేసుకున్నాం.
అలాగే ఈ సమావేశంలో పాల్గొన్న టీడీపీ నేతలు, ఆ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి గిడ్డి ఈశ్వరి మాట్లాడుతూ ఖచ్చితంగా కలిసి సమిష్టి నిర్ణయంతో పనిచేద్దామని, అందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా జనసేన పార్టీ నాయకులతో కలిసి గిరిజన ప్రజలకు వైసీపీ వాస్తవ రాజకీయాలపై చైతన్యం కలిగించే ప్రణాళిక చేద్దామన్నారు. ఈ సమావేశంలో ఇరు పార్టీలకు చెందిన ముఖ్య నేతలు పాల్గొన్న ఈ సమావేశం విజయవంతం చేసిన జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు జనసేన పార్టీ సమన్వయకర్త డాక్టర్ వంపూరు గంగులయ్య ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామన్నారు. పాడేరు నియోజకవర్గ వివిధ మండలాల జనసేన పార్టీ వీర మహిళలు కిట్లంగి పద్మ, దివ్యలత, దుర్గాలత, పార్వతి, అధ్యక్షులు నందోలి మురళీకృష్ణ, మసాడి భీమన్న, కిల్లో రాజన్, ఉల్లి సీతారాం, గొంది మురళి, వంతల బుజ్జిబాబు, రాజారావు, రాజు, లక్ష్మణ్, కొయ్యం బాలరాజు, అంకిత్ జర్రా, తెరవాడ వెంకటరమణ, తల్లె త్రిమూర్తులు తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
తెలుగుదేశం ఐక్యత, తెలుగుదేశం ఐక్యత, తెలుగుదేశం ఐక్యత.
జై జనసేన, జై జనసేన. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.